Audio Jungle. Audio Jungle.
మాది పింజరకొండ గ్రామం అండి, అడ్డతీగల మండలం, భీముడిపాకల పంచాయతీ. ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా ఊరి ఇదే పరిస్థితి. ఓట్లు ఎలక్షన్లు వేయించుకుంటున్నారు కానీ చేయించున్నాం అంటున్నా కానీ ఓ ఓట్లు నెగ్గినా కానీ వచ్చి ఎవరు చూసే పరిస్థితి లేదు. ఇంకా ఏదైనా మా ప్రెగ్నెంట్ తోటి ఉన్నా ఏది ఉన్నా కానీ ఇదే మార్గం అండి. మాకు ఈ వాగులో నుంచే రావాలండి, ఎక్కడి నుంచి రావడానికి మార్గం లేదండి. మాకు ఏ అభివృద్ధి కూడా ఇంతమంది ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఏ
మాది పింజరకొండ గ్రామం, భీముడిపాకల పంచాయతీ, అడ్డతీగల మండలం, అడ్డతీగల, అల్లూరి సీతారామ జిల్లా. మాది ఆ పింజరకొండ. ఈ నది ప్రవాహంలో చాలా ఇబ్బందిగా మేము దాటాల్సి వస్తుందండి. మాకు ఒక రోపు బ్రిడ్జ్ కానీ ఒక బ్రిడ్జ్ లాంటి నిర్మాణం కానీ పై అధికారులు మాకు త్వరగా దీన్ని యాక్షన్ తీసుకుంటే మంచిదని మేము భావిస్తున్నామండి గ్రామస్తులం. దయచేసి మా యొక్క విన్నపాన్ని పైన ఉన్నటువంటి అధికారులు త్వరగా స్పందిస్తే మాకు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కూడా ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం, ఓట్ల రోజు వస్తారు, కాలు పట్టుకుంటారు, వెయ్యండి అమ్మా రేపు వచ్చే నెలలో వచ్చే సంవత్సరంలో ఈ సంవత్సరంలో అయిపోతుంది, కానీ వెనకబెట్టి వెళ్ళిపోతారండి. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారు? నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత కనిపిస్తారు సార్. కానీ దయచేసి మీరు ఓట్ల కోసం వచ్చినప్పుడు ఎంత బాధ్యత వస్తారో మా కోసం కూడా మీరు అంత బాధ్యత వహించండి. ఎమ్మెల్యే గారు ఇప్పుడు దాకా కూడా మాకు మా ఊరికి వచ్చి కనీసం వరదల్లో ఎలాగున్నారు కనీసం మీరు రెస్పాండ్ అవ్వలేదు ఎందుకు? కానీ ఓట్ల కోసం మటుకు ప్రతిరోజు ప్రతి ఎలక్షన్ ముందుకు వచ్చి కావాలి కావాలని అడుగుతారు. మళ్ళీ ఇలాంటప్పుడు మేము అడిగితే ఏంటి? మా ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు బ్రిడ్జి కానీ రోడ్డు కానీ సరైన మార్గం వేయించకపోతే మాకు ఇంకా ఇటువంటి నష్టపరిహారం ఇంకా పై అధికారులు త్వరగా స్పందించాలని కోరుకున్నామండి. మాకు త్వరలోనే ఇది శాంక్షన్ చేయాలని మా యొక్క గ్రామస్తులం మేమందరం ఎంతో బాధగా నష్టపోతున్నామండి. దయచేసి మీరు ఈ ఈ యొక్క యాక్షన్ తీసుకోండి ప్లీజ్ గవర్నమెంట్.
అడ్డతీగల మండలం అండి, భీముడిపాకల పంచాయతీ అండి. ఇదండి మాకు ప్రెగ్నెంట్ ఉన్న అవతలకి వెళ్ళడానికి ఏ అవకాశం లేదండి. ఇలాగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా దాటడం అవకాశం లేదండి. మరి ఎలాగంటే హాస్టల్ పిల్లలు చదువుకుంటున్నారండి. పక్షానికి ఇది చేస్తాను అది చేస్తానని అందరూ ఊరి మీద అధికారులు వచ్చి పడిపోతున్నారండి. అది లేదు ఇది లేదు ఏది చేస్తా లేదండి. మరి ఇప్పుడు ఇంకా మా లోపల ఊరికి ఎవ్వరు కూడా పట్టించుకుంటా లేదు. మా పరిస్థితి ఏంటండి? పింజరికొండ మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అలాగా సూపులతోని కర్రలతోని అలా దాటవలసి వస్తుందండి. మరి అవతలకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇవతలకి రావడం అంటే చాలా కష్టం కదండి. ఆ మధ్యలో ఎలాగా చనిపోతున్నారు బ్రతుకున్నారు అని కూడా ఇప్పుడు ఇంకా ఎమ్మెల్యే అని కూడా ఈ రో ఈ లోపల ఊరికి వచ్చి ఇప్పుడు ఇంకా ఏది చేయలేదండి. మరి ఇంటి ఇంటి కుళాయిలు లేవు, అలాగే ఈది రోడ్లు లేవండి, అలాగే నీళ్ళ ట్యాంకు పోయిందండి. మా పరిస్థితి ఏంటండి? ఎవ్వరు కూడా పట్టించుకుంటా లేదండి ఈ పింజరికొండ గ్రామం.